ప్రస్తుత కాలంలో ప్రతివారు కూడా లలితా సహస్రనామాలు చదువుకుంటున్నారు. అమ్మవారి యొక్క కృపకి పాత్రులవుతున్నారు. అటువంటి వారికి ఒక చిన్న పూజా విధానం లాంటిది. ఎవరైతే ఈ లలితా సహస్రనామాన్ని చదువుతున్నారో వీరు పూజగా కూడా చేస్తూ ఉంటారు. ఎవరైతే పూజ చేసేవారు ఉంటారో వారు మారేడు దళాలను శ్రీచక్రం మీద కానీ, లేదా అమ్మవారి ఫోటో దగ్గర కానీ, లేదా అమ్మవారి విగ్రహం దగ్గర కానీ లలితా సహస్రనామాలు చదువుతూ ఈ మారేడు దళాలు గనక అమ్మవారికి అర్పించి బెల్లపు పరమాన్నముని కనుక నివేదనగా చేస్తూ ఉంటే త్వరితగతిన అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి వీలుంటుంది. స్వస్తి. మీ సత్య చిర్రావూరి.